హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ తెలుగువారి ముచ్చట్లు ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అతుకు వేసే మందు రచయిత కేఏ మునిశ్రేష్ పుల్లె గారు నందిని ఉత్తరం రాసింది అందులో విశేషం అనుకోవద్దు ప్రతిరోజు ఫోన్ చేస్తుంది కొన్ని సందర్భాల్లో రోజుకు నాలుగైదు సార్లు చేస్తుంది యూట్యూబ్ చూసి నేర్చుకున్న కొత్త వంటకం వండేటప్పుడు నాకు ఫోన్ చేసి అందులో చెప్పిన పాళ్ళ గురించి వివరించి బాగానే వస్తుందా అని ఓసారి కన్ఫామ్ చేసుకుంటుంది ఉదయము సాయంత్రము పలకరింపులు తన ఉద్యోగంలో ఎదురవుతున్న చిన్న చిన్న చిక్కులు ఊళ్ళో బంధువుల ముచ్చట్లు అన్నీ పంచుకోవటం మిగిలిన కాల్స్లో షరా మామూలే ఆ ఫోన్ కాల్స్ కాకుండా ప్రతిరోజు బోల్డ్ మెసేజ్లు వాట్సాప్లో పెడుతుంది నా అనుమానం కనీసం వంద వాట్సాప్ గ్రూపుల్లో ఉంటుంది ఆ పిల్ల ఎక్కడెక్కడ వింతలు సమాచారాలన్నీ నాకు పంపుతూ ఉంటుంది వాటిల్లో వీడియోలు రీళ్ళు రాళ్ళు రప్పలు అన్నీ ఉంటాయి ఈ చెత్త అంతా నా నెత్తెన గుమ్మరిస్తావెందుకు నేనేం పని పాట లేకుండా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నాను అనుకుంటున్నావా ఒంటి ప్రాణమే అయినా వండి వాచుకునే పని లేదా అని అప్పుడప్పుడు ఫోన్లో కసురుకుంటాను నేను ఏ మాత్రం సిగ్గు లేకుండా కిలకిలా నవ్వేసి మళ్ళీ ముచ్చట్లలో పడుతుందే తప్ప పద్ధతి మాత్రం మార్చుకోదు నేను తిట్టినా కూడా అదో కుశాల ఆ పిల్లకి అలాంటి పిల్లకి ఈ నడుమునే పెళ్ళయింది ఆ ఇంటి ఒక్కడే కొడుకు తల్లిదండ్రులతో పాటు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ కూడా అదే ఇంట్లో కలిసే ఉంటున్నారు ఆకతాయిగా పెరిగిన పిల్ల కుటుంబంలో రెండు తరాల పెద్ద బాళ్ళతో కలిసి ఉండటంలో ఎలా నెట్టుకొస్తుందో కదా అనుకున్నాను నేను నందినిది చిన్న పల్లెటూరు సేద్యం మీద జీవనం గడిచే చిన్న కుటుంబం ఒక్కతే కూతురు పది దాకా ఆపల్లెలో చదివి ఆ తర్వాత హాస్టల్లో ఉంటూ ఇంటరు బీటెక్కు చదివింది రకరకాల కోర్సులు నేర్స్తూ కొన్ని చిన్న ఉద్యోగాలు చేస్తూ నా దగ్గర సిటీలో నాలుగైదేళ్ళు పైగానే ఉంది ఆడపిల్లగా మంచి చెడు అనేవి తల్లిదండ్రులు నేర్పగా తెలుసుకున్నవి తక్కువ బయట ఉండి చదువుకుంటూ ఎదురుదెబ్బలు తింటూ నేర్చుకున్నవి కొన్ని నా దగ్గరుండగా నేను చెప్పినవి కొన్ని అయినా మంచి చెడు అనేవి పర్సెప్షన్లా కాదా పర్సెప్షన్ పర్సెప్షనల్ కదా అనుకుంటాను నేను ఏదో ఒక సంగతి చెబుతాం మంచి చెడులుగా ఎంచేప్పుడు అది ఏ రకమైనదో ఎవరికి వారి అనుభవం నుంచి నేర్చుకోవాల్సినది అనేది నా సిద్ధాంతం కాకపోతే మామూలు వంటలు మనుషులతో మెలిగే పద్ధతులు నాకు తెలిసినవి నేను ఆ పిల్లకు తరచూ చెబుతూ ఉండేదాన్ని అప్పుడే పెళ్ళి కుదిరింది దూరం కదా అని వెళ్ళటానికి నేను సంకోచించాను వయసు కొంచెం మీదపడ్డాక నేను కాస్త నెమ్మదించాను దగ్గర బంధువులే అయినా శుభకార్యాలకు కూడా వెళ్ళటం లేదు నా దగ్గరున్న చదువు కొద్ది చనువు కొద్దీ ఈ పిల్ల చాలా పట్టుబట్టింది తప్పదలెమ్మని వెళ్ళాను రెండు కుటుంబాల వాళ్ళు నేను వచ్చినందుకు చాలా సంతోషించారు ఈ మధ్యనే ఏడాది దాటింది మొదటి పెళ్లి రోజు నాడు అప్పలాయగుంట గుడికెళ్ళి దంపతులిద్దరూ తీసుకున్న ఫోటోలన్నీ నాకు వాట్సాప్లోనే పంపింది మరో రోజు ఫోన్ చేసినప్పుడు అడిగాను ఏమైనా విశేషమా అని నాకు తెలుసు ఫస్ట్ యానివర్సరీ కూడా అయ్యింది ఇంకా అడగలేదేలే అని అనుకుంటున్నాను ఏమంత తొందర అయినా ఏమైనా విశేషం ఉంటే మా ఆయన కంటే ముందు నీకే చెప్తానులే అంది నిన్న కూడా మాట్లాడింది కానీ మాట వరుస కూడా అనలేదు ఈవేళ ఉత్తరం వచ్చింది రిజిస్టర్ పోస్ట్లో రెండు పేజీల ఉత్తరం విశేషమే కదా మరి అత్తమ్మ పెళ్ళంటే కొంతమంది తేలిగ్గా తీసుకుంటారు కొంతమంది భయపడతారు కానీ అలాంటివేమీ లేకుండా జీవితంలో మనం తప్పనిసరిగా ఎదుర్కోవాల్సిన ఒక ఫేజ్ అన్నట్టుగానే నేను అప్పట్లో అనుకున్నాను పెళ్ళయింది ఒక ఏడాది కూడా పూర్తయింది ఉత్తరంలో ఇలాంటిది ఏదో ఉంటుందని నాకు ముందే అనిపించింది కొన్నాళ్ళుగా ఈ పెళ్ళ ప్రవర్తన అప్పుడప్పుడు అనుమానాలు పుట్టిస్తూనే ఉంది బసపెట్ట అని ముందే చెప్పాను కదా ఫోన్ చేస్తే ఒక పట్టాన పెట్టదు ఒక్కోసారి గలగల మాట్లాడుతూనే హఠాత్తుగా ఒకటి రెండు పొడిమాటలతో ముగించి కట్ చేసేస్తుంది ఎవరో తరుముతున్నట్టు ఎంతైనా అత్తారింట్లో ఉండటం కదా కాల్ నాతోనే అని తెలిసినప్పటికీ ఎక్కువసేపు మాట్లాడుతుంటే వాళ్ళు చిరాకు పడుతున్నారేమో అని సరిపెట్టుకునేదాన్ని కొత్త కాపురం మొదలెట్టాక చిన్న చిన్న చిక్కాకులు అలకలు కోపతాపాలు ఎరగని ఆడపిల్ల ఎన్ని ఊర్లు వెతికినా దొరకదు నాకు తెలుసు నా అంతటా నేను ఏనాడు రెట్టించి అడగలేదు నందిని లేదు ఈ ఉత్తరం మొదలైన తీరు చూస్తే అత్తవారింటి మీద పితూరులు ఉండే ఉంటాయి అని అనుకుంటూ కొనసాగించాను నీతో చాలాసార్లు చెప్పుంటాను మా ఆయన లాంటి బంగారు కొండ మనం ఎంత వెతికినా దొరకడు ఉదయం తొమ్మిదికి బయలుదేరి వెళ్ళాడంటే ఆఫీస్ పూర్తయిన గంటలోగా మళ్ళీ ఇంట్లో ఉంటాడు ప్రతిరోజు మార్నింగ్ వాక్ అని నన్ను కూడా వెంటబెట్టుకొని కాలనీలో పార్కు తీసుకెళ్తాడు వంట పనుల్లో నాకు సాయం చేస్తుంటాడు వంటల్లో ఏదైనా యూట్యూబ్ ప్రయోగాలు చేసి ఎప్పుడైనా నేను తగలేసినా వంకలు పెట్టడు ఏం పర్లేదులే ప్రయోగాలు చేయకుండా కొత్త రుచులు ఎలా వస్తాయి అంటూ ఎంకరేజ్ చేస్తాడు అన్ని రకాలుగాను బంగారు కొండే అత్తమామలను నువ్వు పెళ్ళిలో చూసావు కదా వాళ్ళ మంచితనం ఆ ఒక్కరోజు కోసం తెచ్చిపెట్టుకున్నది కాదు వాళ్ళు తత్వమే అంతా మావయ్య రిటైర్ అయిన వ్యక్తి పొద్దస్తమానూ పుస్తకాలు చదువుకోవటం ఓటీటీలో సినిమాలు చూసుకోవటం సాయంత్రం వాకింగ్ పేరుతో బయటకెళ్ళి ఒకరిద్దరు మిత్రుల్ని కలిసి రావటం ఆయన దినచర్య పిలిచినప్పుడు భోజనానికి వస్తాడు తప్ప అనవసరమైన మాట ఒక్కటి మాట్లాడు అత్తమ్మ గురించి చెప్పాలి ఇందాక వంటల్లో మా ఆయన హెల్ప్ చేస్తాడన్నాను కదా చిన్న కరెక్షన్ ఎప్పుడైనా నేను వంట చేసినప్పుడు ఆయన హెల్ప్ చేస్తాడు అంటే మామూలుగా ప్రతి పూట అత్తమ్మే అన్ని పనులు చేస్తుంటుంది మా అమ్మ కూడా నన్ను ఇంత ప్రేమగా నమ్ము ఇక అవసంగతి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నందిని అత్తగారి తల్లి కూడా ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమె ఎంత సాత్వికమైనదో చూడగానే గ్రహించొచ్చు అలా ఇంట్లో ఉండే నాలుగు పాత్రల మంచితనాన్ని నాకు విపులంగా పరిచయం చేయటమే లక్ష్యమన్నట్లుగా నందిని ఉత్తరం సాగిపోతుంది అందరి సుగుణాలు వర్ణన మాత్రమేనా అనుకుంటుండగా చివరి పేరాలో వచ్చింది అసలు సంగతి నా జీవితాన్ని ఎవరు చూసినా నీ ఎంత అదృష్టమంతురాలు లేదనే అంటారత్తమ్మా నాకు కూడా నిజమే అనిపిస్తుంది కానీ ఏదో చిన్న వెలితి అత్తమ్మ ఎంత వద్దంటున్నా వంటలన్నీ నేనే చేసి పెట్టాలనుకుంటాను మా ఆయన హెల్ప్ లేకుండానే బయట పనులు కూడా చక్కబెట్టాయి రావాలనుకుంటాను చేస్తుంటాను కూడా కానీ ఎందుకో తెలీదు ఏడాది గడిచిపోయింది ఇంకా నన్ను ఈ ఇంట్లో బయట వ్యక్తిలాగానే చూస్తున్నారని అనుమానం అత్తమ్మ ఈ కుటుంబం అంటే మీరు నలుగురు ప్లస్ నేను కాదు అందరం కలిసి ఐదుగురం అనే ఫీలింగ్ ఇవ్వటానికి నేను చాలా ప్రయత్నిస్తూనే ఉంటా కానీ ఎందుకో వాళ్ళలా చూడడం లేదని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళ వ్యవహారంలో నా పట్ల తేడా ఆ వెలితి నాకు స్పష్టంగా తెలుస్తూనే ఉంటుంది దాన్ని ఎలా పూడ్చాలో తెలియటం లేదు ఏం చేయను మా అమ్మతో కూడా చెప్పుకోలేను నువ్వు అంత దూరంలో ఉండి ఏదైనా మంత్రం వేస్తావని కాదు కానీ నీతో చెప్పుకుంటే కొంచెం తేలిక పడతానని ఇదంతా రాశాను నాకు మనసు భారంగా అయిపోయింది పాతికేళ్ళ పసిపిల్ల పెళ్ళయ్యాక ప్రతి ఆడపిల్లకి కొన్ని సమస్యలు తప్పవు కానీ ఈ ఉత్తరం చదివాక చాలా సున్నితమైన సమస్య అనిపించింది ఆ పిల్ల అనుభవిస్తున్న వేదన అర్థమవుతుంది కానీ దాని మూలం ఎక్కడుందో తెలియటం లేదు ఉత్తరాల్లో ఒదిగిపోయిన అక్షరాల్లోన ఫోన్ కాల్స్లో ప్రవహించే మాటల్లోనో అర్థమయ్యేది కాదది అయినా సరే కాల్ చేశాను ఆ సమయంలో ఖాళీగానే ఉందేమో తొలి రింగికే ఆన్సర్ చేసింది అదన్న మాట సంగతి అంటూ తన ముద్రగల నవ్వుతో మొదలెట్టింది కానీ ఆ నవ్వు తరువాత స్వరంలో వచ్చిన తేడా బొంగురు పోవటం ఆ చిన్న సమస్య ఎంతగా మిలి అలా జరుగుతుంది నేను కూడా రెట్టించకుండా అది ఇది మాట్లాడి పెట్టేశాను ఆ తరువాత వారం నా కొడుకు కోడలు చంద్ర శశి ఇద్దరు యుఎస్ నుంచి వచ్చారు వాడెప్పుడు ఇంతే కాళ్ళకి విమాన చక్రాలు కట్టుకొని వస్తాడు ఈసారి వాళ్ళ ఆవిడికి ఇక్కడేదో ఆఫీస్ పని ఉందట పిల్లల్ని అక్కడే వదిలి వీడు సెలవు పెట్టి ఓ వారం గడిపి వెళ్ళటానికి వచ్చాడు రెండు రోజుల్లో శశి ఆఫీస్ పనులు పూర్తయ్యాయి అమ్మా లాస్ట్ టైం కూడా నువ్వు రాలేదు ఈసారి తప్పకుండా రావాల్సిందే అంటూ బలవంతాన తిరుమల దేవుడి దర్శనానికి నన్ను కూడా తీసుకెళ్లారు శుక్రవారం సాయంత్రానికి తిరుపతికి విమానంలో వెళ్తే శనివారం ఉదయం దర్శనం చేసుకొని మద్రాస్ వెళ్ళి అక్కడి నుంచి యుఎస్ ఫ్లైట్లో ఎక్కేలా ముందే అంతా టికెట్లు బుక్ చేశారు దర్శనానికి శ్రీవాణి టికెట్లు వాళ్ళ లోకల్ ఫ్రెండ్ను కూడా కలిపి నలుగురికి యాభై వేలు పెట్టి టికెట్లు కొన్నాడు నాకెందుకురా వృద్ధుల కోట అలా ఉచితంగా పంపుతారా నన్ను అని నేను మొత్తుకున్నా వినిపించుకోలేదు దర్శనం అయ్యాక నాకు హైదరాబాద్కు ఫ్లైట్ టికెట్ కొంటానన్నాడు కానీ నాలుగు రోజులు నందిని ఇంట్లో ఉండి తరువాత రైలుకు వెళ్తానని నేనే వాడి వాడిని వారించి అక్కడే ఆగిపోయాను వాళ్ళ మద్రాసు నుంచి యుఎస్కు వెళ్ళిపోయారు అలా నందిని మనస్తాపం ఏంటో తెలుసుకోవటానికి నాలుగు రోజులు వాళ్ళ ఇంట్లోనే గడిపే అవకాశం దొరికింది నాకు నందని అత్తమామలకు కుటుంబానికి నేను బాగా పరిచయమే ఆ పిల్లకు నేను వేలుబిడిచిన మేనత్ అవుతానని చదువు పూర్తయ్యాక సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ నాలుగైదేళ్ళు నా దగ్గరే ఉందని వాళ్లకు ముందే తెలుసు కొడుకు అమెరికాలో స్థిరపడ్డాక హైదరాబాద్లో లంకంత కొంపలో ఒంటరిగానే నేను బతికి ఇడుస్తున్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు నాలుగు రోజులు ఉండేలా రమ్మని ఈ ఏడాదిలో చాలాసార్లే పిలిచారు నేనే వెళ్ళలేదు ఈసారి మాత్రం కార్యార్థిగా ఉండాలనే అనుకున్నాను పాపం నందని అత్తగారి కుటుంబం మీద ఏమీ చెప్పలేదు నిజం చెప్పాలంటే చెప్పడానికి ఏం లేవు ఉత్తరంలో రాసే ఓపిక లేక నందిని క్లుప్తత పాటించలేదేమో కానీ ఆ పిట్ల వర్ణించిన దానికంటే మంచివాళ్ళు భర్త మీద కొత్త భార్యలు పితీరులు చెప్పాలి సహజంగా కానీ ఇక్కడ ఆ కుర్రాడే నందిని మీద పితీరులు చెబుతూ ఉండేవాడు మీ నందినికి బద్ధకం పెద్దమ్మ ఇంట్లో బోర్ కొడుతుంది ఉద్యోగం చేస్తానని అంది నాకు తెలిసిన ఓపెనింగ్స్ అన్ని రిఫరల్ ఇచ్చి అప్లై చేయమన్నాను కొన్నింటికి లేదు కొన్నిటికి ఇంటర్వ్యూ లైట్ తీసుకొని వెళ్ళనే లేదు ఉద్యోగం అయితే కష్టం ఓ ఏడాదిలో పిల్లలు పుడితే మానేయాలి ఏదైనా సొంత వ్యాపారం ఇంటి నుంచి నడిపించే వ్యాపారం చేస్తా అంది కొన్నాళ్ళు ప్లాన్ చేసుకొని రెండు మూడు ప్రపోజల్స్ రెడీ చెయ్యు మనం డిస్కస్ చేసుకుందాం ఏదో ఒకటి చేయదు కానీ ఏం చెయ్యాలో తెలిస్తే బడ్జెట్ మొత్తం నేనే అడ్జస్ట్ చేస్తా అన్నాను దానికైనా పూనుకుంటుందా అంటే మీరు ఈ నాలుగు రోజులు ఆ బద్ధకం వదలగొట్టి వెళ్ళండి అని నవ్వుతూనే చెప్పాడు నిజంగా మంచి కుటుంబ వాతావరణం గమనించాను నేను అక్కడ ఆ మాటకొస్తే మా వాడి లవ్ మ్యారేజ్ పుణ్యమా అని నా కోడలు శశిని కూడా నేను అంత ప్రేమగా చూడలేదేమో అని కూడా అనిపించింది నందిని వాళ్ళ అత్త సొంత కూతురులాగే చూసుకుంటుంది ఈ పిల్ల కూడా పుట్టింట్లో ఉండేంత అధికారంగానే వాళ్ళతో మెలుగుతుంది అలాగని ఉత్తరంలో నందిని వెళ్ళబుచ్చిన ఆవేదన కూడా అబద్ధం కాదు ఎంత ప్రేమగా ఎంత దగ్గరగా చూసుకుంటున్నా ఆ నలుగురికి నందినికి మధ్య ఒక కనిపించని దూరం కూడా ఉంది ఆ పిల్లను వేదనకు గురిచేసి మిలిపెట్టేస్తున్న దూరం నాలుగు రోజులు ఇల్లు కదలకుండా అక్కడే ఉంటూ గడిపాను కదా ఆ దూరానికి మూలం ఎక్కడుందో కూడా అర్థమైంది నాకు చివరిగా నేను బయలుదేరే రోజున నందినే స్టేషన్లో రైలు ఎక్కించడానికి వచ్చింది అరగంట ముందే వచ్చాం నారాయణదురు ప్లాట్ఫామ్ చేరుకొని ఓ బెంచ్ మీద కూర్చున్నాం అప్పుడే ఏకాంతం దొరికినట్టుగా చూసావు కదా అత్తమ్మ ఏమైనా గమనించావా అంది తనే ఉత్తరములో తను ముగించిన టాపిక్ను కొనసాగింపు అన్నట్టుగా చూశానులే నీ దిగులు మందు కూడా దొరికింది నాకు అన్నాను ఆ మందేమిటి నాకు తోచిన రీతిలో రైల్లో వచ్చేదాకా ఆ పిల్లకు వివరించి చెప్పాను ఆ పిల్లలోని లోపాన్ని ఎంచి చెప్పడం కదా మొహం గట్టు పెట్టుకున్నది కానీ చెప్పినంతసేపు శ్రద్ధగానే వింది నేను ఎక్కాక ఓ జీవం లేని నవ్వు నవ్వింది కదిలి దూరం అయ్యేదాకా టాటా చెబుతూ అక్కడే నుంచుంది నేను హైదరాబాద్ వచ్చేశాను ఓ నెల గడిచింది ఫోన్ సంభాషణ ఎప్పట్లాగైనా నడుస్తున్నాయి నందిని వేదనకు నేను ఇచ్చిన మందు వాడుతుందో లేదో తెలియదు ఆ మందు పనిచేసిందో లేదో కూడా తెలియదు మా ఫోన్ కాల్స్లో మామూలు కబుర్లే దొర్లుతున్నాయి నా అంతటా నేను రెట్టించి అడగలేదు చెప్పదగిన సంగతి ఉంటే దాచుకోదు కదా అని ఊరుకున్నాను రోజులు ఇలా గడుస్తుండగా ఓ ఆదివారం నాడు పొద్దున్నే ఉరుములేని పిడుగుల వాకిట్లో వాలిపోయింది నందిని కేవలం నాతో రెండు రోజులు ఉండిపోవటానికేనట అత్తమ్మ ఈ రెండు రోజులు నువ్వు వంటింట్లోకి అడుగు పెట్టొద్దు నేను చేసి పెడతా నీకేం కావాలో నన్ను అడుగు అని హుకుం జారీ చేసింది రాగానే సోఫాలోంచి నన్ను కదలనివ్వకుంటా కూర్చోబెట్టి తనే పొంగల్ చేసింది ఇద్దరం కలిసి తిన్నాం తర్వాత తీరిగ్గా స్నానం చేసి వచ్చి నా ము బుగ్గ మీద ముద్దు పెట్టుకొని ఎంత మంచి మందు వేశావత్తమ్మ నీకు లెటర్లో రాసినట్టుగా లేదిప్పుడు మా కుటుంబం అంటే నలుగురు ప్లస్ ఒక్కరు అన్నట్టుగా కాదు ఇప్పుడు ఐదుగురం ఒకే కుటుంబం అన్నట్టుగా ఉంటున్నాం అసలే ఎంతో ప్రేమగా చూసుకుంటారు కదా ఇప్పుడైతే ఇంకెంత బాగా చూసుకుంటున్నారో చెప్పడం కష్టం అంది ఇలాంటి మందు వేసినా నీకు థ్యాంక్స్ ఫోన్లో చెబితే మజా ఉండదు అత్తమ్మా అందుకే నేరుగా వచ్చేసా అంటూ ఇంకో ముద్దు పెట్టుకుంది పర్లేదు నేను ఇచ్చిన మందు పనిచేసినందుకు ఒక తృప్తి ఇంతకు నాలుగు రోజులుండి నేను గమనించింది ఏమిటో చెప్పాలి కదా అత్త కొడళ్ళు చక్కగా కలిసిమెలిసి పనిచేసు చేసుకుంటారు నందిని వాళ్ళత్త బెండకాయ పులుసు చేస్తుంటుంది ఆ పిల్ల మొక్కలు తరిగిస్తూ మా ఇంట్లో పులుసుకైనా వేపుడికైనా పెద్ద మొక్కలే తరుగుతాం అత్తమ్మా మీరు వేపుడు అంటే చిన్న మొక్కలు తరుగుతారు అంటూ మాటల్లో పెడుతుంది బట్టలు ఆరబెట్టేటప్పుడు ఇంకో చర్చ నడుస్తుంది మధ్యాహ్నం భోజనం తర్వాత మీరు వంటలు చక్కబెడుతూ కూర్చుంటారు కానీ మా ఇంట్లో అయితే గుర్ర పెట్టి నిద్రపోవటమే అంటూ నవ్వేస్తుంది ఇలా ఇంట్లో ఏ పని చేస్తున్నా అదే పని తమ పుట్టింట్లో ఎలా జరుగుతుందో పోల్చి చెబుతూ అత్తతో మామతో అబ్బతో ముచ్చట్లు చెబుతూ ఉంటుంది నందిని నిజమే ఒక కుటుంబ వాతావరణం నుంచి మరో కుటుంబ వాతావరణంలోకి వచ్చిన అమ్మాయిని పాటు ఇలాంటి పుట్టింటి పోలికలు వెంటాడుతూనే ఉంటాయి ఆ చర్చలు నడుస్తూనే ఉంటాయి ఆ చర్చలు నడుస్తూనే ఉంటాయి సహజమే కానీ ఆ సంగతే చెప్పాను రైల్వే స్టేషన్లో నందినికి పాతికేళ్ళు పుట్టి పెరిగిన ఇంటిని వదిలేసి కొత్తంట్లో అడుగుపెట్టిన నీకు నిజానికి నీకే కాదు ఏ ఆడపిల్లకైనా ప్రతి విషయంలో పుట్టింటితో పోలిక గుర్తుకు రావటం అసహజం కాదు అది అత్తమామలతో చర్చించుకోవటం కూడా తప్పు కాదు కానీ ప్రతిదానికి మా ఇంట్లో అయితే అనే పదం వాడటం మాత్రం కరెక్ట్ కాదు నువ్వు ప్రతిసారి పుట్టింటిని ఉద్దేశించి మా ఇంట్లో మా ఇంట్లో అంటే మరి ఇదెవరిల్లు అన్నట్లు ఇలాంటి మాటలతో నేను బయట వ్యక్తిని అనే భావనను వాళ్ళకు కలిగిస్తున్నది నువ్వే పుట్టింటిని గుర్తు చేసుకోవద్దని కాదు మునక్కాయలు మనమైతే వేలెడు తరుగుతున్నాం కదా అక్కడ మరీ అంగుళం పొడవనే తరుగుతుంది మా అమ్మ అని చెప్పు ఆ ఒక్క మాట వాళ్ళందరిలో కలిగించే ఫీలింగ్ వేరేగా ఉంటుంది నువ్వు ఇప్పుడున్నది నీ ఇల్లు అంటే పుట్టిల్లు నీకు పరాయిల్లని కాదు అది కూడా నీదే కానీ ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేసావు కదా నువ్వు నీ భర్త రేపు నీ పిల్లలు ఇది పూర్తిగా అచ్చంగా నీ ఇల్లు కాబట్టి పుట్టింటి ప్రస్తావన అంటూ వస్తే మా ఇంట్లో అనకుండా అక్కడ అమ్మ వాళ్ళింట్లో అని చెప్పటం నేర్చుకో మా మీ మాటలు కనపడని గీతలు గేస్తాయి నందిని మనుషుల మనసుల మధ్య గొడవలు కడతాయి మన అనే మాటే బంధాలను అతుకువేసే మందు అన్నాను ఆ సందర్భానికి నాకు తోచిన మందదే అదే ఆ క్షణంలో ఆ పిల్లకు ఎంతమేర బోధపడిందో అర్థం కాలేదు కానీ ఇప్పుడు ఆ పదం తెచ్చిన మార్పు నా కళ్ళెదుటే ఆ పిల్ల సంతోషంలో కనిపిస్తుంది అక్కడ ఇలా చేస్తే మా అమ్మ కసురుకుంటుంది తెలుసా అంటూ నా బుగ్గ మీద ఇంకోసారి ముద్దు పెట్టుకుంది ఇద్దరం హాయిగా నవ్వుకున్నాం